మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అనంతపురం ఉమ్మడి జిల్లాకు అంటే మనకు సుమన్ టీవీ రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీడియాలో పనిచేసిన ఒక మీడియా అధికారిగా నేను స్వాగతం పలుకుతున్నాను సుమన్ టీవీ వారికి. అలాగే నా తరఫున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉమ్మడి అనంతపురం జిల్లాకు సంబంధించి చారిత్రక కట్టడాలు ఉన్నాయి. గుత్తి కానీ, పెనుగొండ కానీ, లేపాక్షి కానీ పర్యాటక కేంద్రాలు. అలాగే సుమన్ టీవీ వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మంచి అభివృద్ధి సాధిస్తూ ముందుకెళ్తున్నారు. వారు ఈ జిల్లా కేంద్రంలో, మన అనంతపురం జిల్లా కేంద్రంలో ఈరోజు నూతన కార్యాలయం ఏర్పాటు చేయడం, అలాగే మనందరికీ కూడా ఈ మీడియా ప్రకారం మీడియా ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మంచి సంచలనం తీసుకొని వారు ఈ జిల్లా, ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాకి, అలాగే మన అనంతపురం జిల్లాకి, సత్యసాయి జిల్లాకి కూడా వారు ఇరువురు వారు ఈ రెండు జిల్లాలకు కూడా ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ముందుకెళ్ళడానికి కృషి చేస్తారని, వాళ్ళు ఇక్కడ ఈ కార్యాలయం స్టార్ట్ చేసినందుకు వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం వీళ్ళు దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాను.
ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. అలాగే ఉమ్మడి అనంతపురం జిల్లా సత్యసాయిబాబా అనంతపురం ఉమ్మడి జిల్లాలకు ఈ దినము నూతనంగా కార్యాలయం ప్రారంభించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ప్రభాకర్ రెడ్డి గారు గత ముప్పై సంవత్సరాలుగా సీనియర్ పాత్రికేయులుగా ఉండి వివిధ విభాగాల్లో పనిచేసి వారి ఇక్కడ ప్రారంభించేందుకు వారికి ఆ అల్లాపాక్ దయ వలన వారి కార్యక్రమము, వారి సుమన్ టీవీ అనునిత్యము దినదినాభివృద్ధి చెంది వారు మంచి స్థాయిని చేరుకోవాలని మనసారా దేవుని ప్రార్థిస్తున్నాం.
సుమన్ టీవీ ప్రారంభించిన తర్వాత సమాజంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలను గతంలో పత్రికా రంగం ద్వారా మాత్రమే బయటకు వచ్చేవి. పత్రికా రంగం ద్వారా రావడానికి అనేక మంది జర్నలిస్టులు శ్రమించి ఉద్యమాలు, పోరాటాలు, సమాజంలో ఉండేటువంటి రుగ్మతలు, లేదంటే వెలుగు చూడాల్సినటువంటి అంశాలు, ఇవన్నీ కూడా ఇరవై నాలుగు గంటల సమయం పట్టేది. కానీ ఈ డిజిటలైజేషన్ అయిన తర్వాత గత కొంతకాలంలో ఈ వచ్చినటువంటి మీడియా రంగంలో వచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పుల్లో భాగంగా సుమన్ టీవీ దాన్ని అందిపుచ్చుకుంది. అందిపుచ్చుకొని అనేకమైనటువంటి అంశాలను ఎప్పటికప్పుడు ప్రజానికానికి దగ్గర చేరువయ్యేటువంటి పద్ధతుల్లో ఈ అనేకమైనటువంటి అంశాలను ప్రజలకు దగ్గరగా చేరవేర్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి సుమన్ టీవీ యొక్క యాజమాన్యానికి, వారి బృందానికి, వారి సభ్యులందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శ్రీ సత్యసాయి జిల్లా సమితి తరఫున ధన్యవాదాలు.
ఉమ్మడి అనంతపురం జిల్లా అందరికీ సుమన్ టీవీ తరపున శుభాకాంక్షలు. మరియు పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో వ్యాపారవేత్తలు కానీ, రాజకీయ నాయకులు కానీ ప్రమోషన్ చేసుకోవడానికి, తర్వాత మీ యొక్క వ్యాపారాలని రకరకాలుగా తెలుసుకోవడానికి, ప్రజల నుంచి ప్రొడక్షన్స్ ఏమేమి ఉన్నాయి అనేది అనంతపూర్ జిల్లాలో అందరికీ తెలియజేయడానికి సుమన్ టీవీ వారు ఉపయోగపడతారని చెప్పేసి కోరుకుంటున్నాను.
మన అనంతపురం ఉమ్మడి జిల్లా అనంతపురం పట్టణంలో సుమన్ టీవీ వారు ఒక ఆఫీసును ఓపెన్ చేసి ఇక్కడ ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జిల్లా ప్రయోజనాలకు అన్నిటికీ అనుగుణంగా ఈ సుమన్ టీవీ గారు సహాయపడుతూ జిల్లా అభివృద్ధిని ఆకాంక్షించు మంచి మనుగడ కోసం ఈ సుమన్ టీవీ పనిచేస్తుందని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనంతపురంలో సుమన్ టీవీ ప్రారంభోత్సవ సందర్భంగా కంచం ప్రభాకర్ రెడ్డి అన్నగారికి, మా ఆత్మీయ సోదరులు ఉద్దండం చంద్రశేఖర్ అన్న గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
కంబదూరు షేక్ నబీ రసూల్ శుభాకాంక్షలు. నగరంలో ఈరోజు విస్తారంగా ప్రబలిపోయింది, జనాభా ప్రబలిపోయింది, చూసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు, మీడియా చూసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింటింగ్ మీడియా చేస్తున్నారు. అట్లా తప్పుడు సుమన్ టీవీ స్టూడియో ఇక్కడ అనంతపురం సిటీలో ఆవిష్కరించడం, ఆ ఛానల్ ప్రారంభం కావడం ముదాహం, అత్యవసరం. ఈ టీవీలు మన అనంతపురం జిల్లాలో కరువుకు, కాటకాలకు చాలా ఇబ్బందిగా ఉన్నప్పుడు కూడా కళలకు ఏమాత్రం కరువు లేదు, కవితలకు, కవులకు, కళాకారులకు కొదవ లేదు. మరి దాని తార్కాణమే ఈరోజు ఈ సుమన్ టీవీ ఆవిర్భావం కూడా నేను భావిస్తున్నాను. ఆ ఈ ఆవిర్భావం సందర్భంగా వీళ్ళందరికీ, స్టూడియో వాళ్ళందరికీ, యాజమాన్యానికి మా పదహారు సంఘాల తరఫున జిల్లా రచయితల సంఘం కానీ, తర్వాత లీడర్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ కానీ, తర్వాత లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున చైర్మన్గా నేను వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మా సేవలు అందుబాటులో ఉంటాయి. మీరందరూ కూడా విస్తారంగా ఇది విస్తరించి ప్రపంచవ్యాప్తంగా ఈ ఛానల్ అభివృద్ధిలోకి రావాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
అందరికీ నమస్కారం. అనంతపురంలో సుమన్ టీవీ ప్రారంభోత్సవానికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. మా Suman T V partner, business partner Prabhakar Reddy గారికి మా మీద నమ్మకంతో అనంతపురం జిల్లా మొత్తానికి సుమన్ టీవీని అందించడానికి ముందుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ న్యూస్ మొత్తాన్ని కూడా ప్రపంచానికి పరిచయం చేయడానికి ఆయన ముందుకొచ్చారు. ఆయనకి మేము ఎప్పుడూ కృతజ్ఞులమై ఉంటాము. Thank you so much, thank you so much. నాకు ఈ సుమన్ టీవీ ప్రారంభోత్సవంలో పాల్గొనే అవకాశం కల్పించినందుకు thank you so much. అందరికీ, పురప్రముఖులకి, పెద్దలందరికీ నా ధన్యవాదాలు సుమన్ టీవీకి ప్రారంభోత్సవానికి వచ్చినందుకు. Thank you very much.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన అతిథులకు, స్నేహితులకు, సుమన్ టీవీ పెద్దలకు అందరికీ నా అభినందనలు. ముఖ్యంగా ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ ఉన్నవారికి కూడా నా అభిప్రాయం తెలుపుతూ ఈ ఈ ఈ జిల్లాలో సుమన్ టీవీ ప్రారంభోత్సవం సందర్భంగా వచ్చిన వాళ్ళకంతా నా అభినందనలు. అయితే సుమన్ టీవీ వారు నాకు ఇచ్చిన అవకాశాన్ని కూడా తర్వాత రాంబాబు గారు చెప్పిన విధంగా వేరేసరిగా స్టేట్ వైడ్ కాకుండా నేషనల్ వైడ్ కూడా పేరు తెచ్చేలా చేస్తానని కృషి చేస్తానని తెలుపుతూ ఈ.
అందరికీ నమస్కారం. ఇవాళ సుమన్ టీవీ అనంతపురం జిల్లాలో ఓపెన్ అవడం నిజంగా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ప్రభాకర్ రెడ్డి గారు చాలా సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్. ఆయన దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అందరూ కూడా ఆయన సుపరిచితులు. ముఖ్యంగా అనంతపురం జిల్లా పేరు చెప్పంగానే రాజకీయంగా ఒక ఫ్యాక్షన్ అని, లేదంటే రాయలసీమలో ఉన్న రకరకాల ఇబ్బందులని అంతా కూడా సినిమాల్లో మనం చూస్తూ వచ్చాం. కానీ అనంతపురం అంటే నిజంగా రాజకీయ పరంగా, భౌగోళిక పరంగా, సామాజిక పరంగా చాలా అందరికంటే ముందు ఉన్న విధంగా కూడా సుమన్ టీవీ కోరుకుంటుంది. సో రాయలసీమలో అనంతపురం the best కావాలని సుమన్ టీవీ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. అదేవిధంగా సుమన్ టీవీ చూస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, అంటే ఏపీ కాదు, తెలంగాణ కాదు, అన్ని జిల్లాల్లో కూడా సుమన్ టీవీ తమ శాఖలను ప్రారంభించింది, కార్యాలయాలను ప్రారంభించింది. విదేశాల్లో కూడా సుమన్ టీవీ తమ బ్రాంచులను ఓపెన్ ఓపెన్ చేసింది.
శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇక్కడ ఓపెన్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇక్కడ చాలా మంది విశేషంగా జనం రావడం ఉంది. సుమన్ టీవీ కూడా ఎప్పుడు కూడా ఏమున్నా కానీ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మొత్తం కవర్ చేసి ప్రజల దృష్టికి తీసుకుని వెళ్తున్నారు. చాలా సంతోషము. ఇటువంటి కార్యక్రమం సాయి గారు ఓపెన్ చేస్తున్నారంటే నాకు ప్రభాకర్ సారు చాలా దిగ్విజయం జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నా. నేను ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ గాను, మండి వర్సిటీ ప్రెసిడెంట్ గాను కొనసాగుతున్నాను. ఇది నూరేళ్లుగా సాగాలని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
సుమన్ టీవీ కూడా అంచెలంచెలుగా ఎదిగి జనాల వాయిస్ను కూడా, ప్రజల తరపున వాయిస్ను కూడా వినిపించాలని చెప్పి సుమన్ టీవీ వాళ్ళ వ్యవస్థాపకులకి కొంచెం ప్రభాకర్ రెడ్డి గారికి మరియు వారి సిబ్బందికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను. నా పేరు ఓబిరెడ్డి, వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్ జిల్లా అధ్యక్షుడు.
సుమన్ టీవీ గ్రాండ్ లాంచింగ్కు ఆ సుమన్ టీవీ ఇదే విధంగా ప్రజల పట్ల, సమాజం పట్ల నిజాయితీగా, న్యాయంగా ప్రజలు పడేటువంటి ఇబ్బందులను ప్రభుత్వాలకు తెలియజేస్తూ ప్రజల పట్ల నిలబడుతుందనేసి ఆశిస్తూ సుమన్ టీవీ ప్రజాసేవ చేస్తుందనేసి ఆశించుకుంటున్నాము. అదేవిధంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. దేశంలోనే అతిపెద్ద డిజిటల్ నెట్వర్క్గా పేరుగాంచిన సుమన్ టీవీ ఈ రోజు దేశంలోనే సమాజానికి మేలు చేస్తారనేసి కూడా చేసే దాంట్లో కూడా ఈ సుమన్ టీవీ అతిపెద్ద నెట్వర్క్గా పనిచేస్తుందనేసి ఆశించుకుంటూ తెలుపుకుంటున్నాను. జై హింద్.
నెట్వర్క్ బాగా ఉంది, ప్రతి ఒక్కరి నోట్లో ఉంది అది. కానీ అనంతపురంలో లేదే అని కొంచెం ఫీల్ ఉండేది. ఇప్పుడు ఆ ఫీలింగ్ కూడా తీరిపోయి అనంతపురంలో కూడా సుమన్ టీవీ వచ్చిందని, ఎందుకంటే సుమన్ టీవీకి ఒక మంచి పేరుంది. అలాగనే ఇప్పుడు అనంతపురం జిల్లా అనంతపురం జిల్లా చాలా బీద జిల్లా అని, ఇక్కడ వర్షాలు రావని, ఈ జిల్లా పనికిరాందని, ఇక్కడ ఎవరూ బాగుపడలేరు అని అనుకుంటారు. కానీ అది చాలా రాంగ్.
అనంతపురంలో ఏమి లేకపోయినా విద్య విద్యలున్నాయి. ఎప్పటి నుంచినో university, Jawaharlal Nehru technology university ఉంది, మరి మెడికల్ కాలేజీ ఉంది. మరి ఇక్కడ ప్రజలు కూడా చాలా తెలివైన వాళ్ళు.
Doctor why Vijay Sai Kumar, Sai trust అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. డిజిటల్ మీడియా రంగంలో తనకంటూ ఒక గుర్తింపు కలిగినటువంటి సుమన్ టీవీ అనంతపూర్కి రావడము, ముఖ్యంగా అన్న ప్రభాకర్ అన్నతో ఈ యొక్క సుమన్ టీవీని తీసుకొచ్చుకోవడం మాకు చాలా సంతోషంగా విషయము. ఇది దినదిన అభివృద్ధి చెందాలని ఆ బాబాను కోరుకుంటున్నాను.
నా పేరు మల్లారెడ్డి, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు. అనంతపురంలో సుమన్ టీవీ స్టూడియో పెట్టడం చాలా సంతోషకరం. సమాజంలో జరుగుతున్నటువంటి అనేక విప్లవాత్మకమైనటువంటి పరిస్థితులన్నీ చూపిస్తూ ఈరోజు మన అనంతపురంకి రావడం, నన్ను కళ్యాణదుర్గం రిపోర్టర్ శివకుమార్ గారు నన్ను ఆహ్వానించడం, ప్రభాకర్ రెడ్డి అన్న గారికి అదేవిధంగా సుమన్ టీవీ యజమాని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సుమన్ టీవీ ఈ అనంతపురం జిల్లాలకి తీసుకురావడం, కంచం ప్రభాకర్ రెడ్డి అన్న సంచలనాల రిపోర్టర్, అందరూ ఉద్దండం చంద్రశేఖర్ గారు, గ్యాస్ ఏజెన్సీ సుధీర్ గారు, మా మిత్రుడు ఆనంద్ గారు, వీళ్ళందరూ అంత ప్రముఖులే, పేరు కలిగిన వాళ్ళే. ఈ అనంతపురం జిల్లాలో సుమన్ టీవీ సంచలనాలు సృష్టిస్తుందని చెప్పి భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కన్వీనర్గా నేను ఈరోజు వీళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వీళ్ళ అభివృద్ధిలో మేము కూడా తోడుంటామని, అభివృద్ధిలో మేము కూడా సహకరిస్తామని చెప్పి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you. జిల్లా ప్రభాకర్ రెడ్డి గారు మమ్మల్ని ప్రోత్సహించి వాయిస్ నైన్ టీవీ ఇచ్చారండి. సుమన్ టీవీ ప్రారంభించినందుకు శుభాకాంక్షలు.
మన అనంతపురం నగరంలో సుమన్ టీవీ కార్యాలయం కొత్తగా ప్రారంభమైంది. ప్రారంభించిన ప్రభాకర్ రెడ్డి గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు అండ్ అభినందనలు. ఇదే ఈ సంస్థ మంచి సర్వీస్తో ప్రజల్లోకి బాగా వెళ్తుంది. ఇంటర్వ్యూస్, ప్రోగ్రామ్స్, మోటివే ప్రమోషన్స్ అన్నీ చేసుకుంటూ, సో ఈ సంస్థ సేవలు ప్రజలందరూ కూడా ఎంకరేజ్ చేయాలని, అందరూ వాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఉమ్మడి అనంతపురం జిల్లా ఏదైతే ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి సుమన్ టీవీ ప్రజల కష్టాలను, అదేవిధంగా ప్రజల సమస్య పైన అనునిత్యం వాళ్ళ పోరాటం అలాగే కంటిన్యూ చేయాలని చెప్పి, అదేవిధంగా అనంతపురం శాఖ, ఉమ్మడి అనంతపురం జిల్లా శాఖ ఓపెనింగ్కి ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ముందు ముందుకు సుమన్ టీవీ వారు ఎన్నో శిఖరాలు చేరాలని చెప్పేసి దేవుని ఆశలు కోరుకుంటున్నాను.
ఈరోజు మా అనంతపురము చాలా అదృష్టం చేసుకున్న రోజుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మనము యూట్యూబ్లో చూస్తుంటాము సుమన్ టీవీ ఎంత పాపులర్ అయిందో. ఈరోజు ఇక్కడ ఫ్రాంచైజ్ బ్రాంచ్ స్థాపించడము మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇంకా దిగ్విజయంగా ఇంకా చాలా ఫ్రాంచైజీలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. All the best.
Anantapuram జిల్లాలో సుమన్ టీవీ ప్రారంభోత్సవం అనేది చాలా అద్భుతము.
చాలా సంతోషకరము. మరి సుమన్ టీవీ ఇంకా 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 ముందు ముందుకు వెళ్ళాలని చెప్పి కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు మన అనంతపురం జిల్లాలో సుమన్ టీవీ కార్యాలయాన్ని ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే ప్రజల్లో సుమన్ టీవీ అనేది చాలా పాపులర్గా వెళ్తూ ప్రజల యొక్క ఆదరాభిమానాలు పొందుతూ ఉంది. దినదిన ప్రవర్ధమానంగా కూడా ఈ సుమన్ టీవీ ముందుకెళ్లాలని, ఎన్నో వసంతాలు వార్షికోత్సవాలు జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ, నిజాన్ని నిర్భయంగా కూడా ప్రజలకు తెలియజేస్తూ అన్ని విధాలుగా కూడా ప్రజలకు అండదండగా నిలవాలని కోరుకుంటూ ఆ సుమన్ టీవీ యాజమాన్యం వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఈ కార్యక్రమం ఘన విజయం సాధించాలని చెప్పేసి ముందు ముందు కూడాను నేను చాలా ఆసక్తిగాను మంచి మనస్సుతో నేను అనుకుంటున్నాను.
నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. తెలంగాణలో నుంచి సుమన్ టీవీ అనంతపూర్కి వచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మేము ఎన్నోసార్లు సుమన్ టీవీలో కనిపించాలి అనే కోరిక మాకు చాలా ఉండేది. ఎవరో పెద్దలందరూ కలిసి సుమన్ టీవీ సుమన్ టీవీని అనంతపూర్ తెచ్చినందుకు హార్ట్ఫుల్ గా చాలా చాలా thanks అండి.
నమస్కారం అందరికీ. నా పేరు పద్మజ, నేను అడ్వకేట్గా ఉన్నాను అనంతపూర్. అంతేకాకుండా లలిత లలిత కళా పరిషత్ సెక్రటరీగా కూడా మరి నేను ఒక గత ఐదేళ్ళ నుంచి వర్క్ చేస్తున్నాను. చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే మన యొక్క అనంతపురానికి సుమన్ టీవీ చేయడం. మనం చూస్తున్నాము ఆల్మోస్ట్ యూట్యూబ్లో ఎప్పుడు కూడా ఏదన్నా కానీ నీతి నిజాయితీగా వర్క్ చేస్తున్నారంటే సుమన్ టీవీ వాళ్ళు. నేను ఆల్మోస్ట్ ఎవ్రీ టైం ఏదైనా జెన్యున్గా వినాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా నేను సుమన్ టీవీని చూస్తూ ఉంటాను.
సమాజంలో అనేక రకమైనటువంటి సామాజిక అంశాలపైన, అదేవిధంగా ఎంతోమంది వ్యక్తుల యొక్క తన త్యాగాలకు సంబంధించినటువంటి సృజనాత్మకమైనటువంటి విషయాలను సమాజానికి తెలియజేసే పాత్ర పోషిస్తున్నటువంటి సుమన్ టీవీగా టీవీ ఈరోజు అనంతపురం నడిబడ్డులో ఈ యొక్క శాఖను ప్రారంభించడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే సామాజిక ఆలోచన విధానంతో ముందుకెళ్తున్నటువంటి సుమన్ టీవీ ఈరోజు ఓపెన్ ఈ ప్రారంభం జరిగినందుకు ఆ యొక్క యాజమాన్యానికి మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇదే విధంగా భవిష్యత్తులో అనేక ఛానళ్ళు ఉన్నటువంటి ఉన్న సందర్భంగా వాటన్నిటికీ భిన్నంగా సామాజిక ఆలోచన విధానంతో సామాజిక మరి న్యాయం కోసం ఎంతోమంది పరితపిస్తున్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి సృజనాత్మకమైనటువంటి పేద వర్గాలకు సంబంధించినటువంటి విషయాలపైన కానీ, ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ విషయాల్లో కానీ, మరి అదేవిధంగా అసమానతలు సమాజంలో పెళ్ళుబ్బుతున్నటువంటి యొక్క అసమానతలను తొలగించే కాడ సమసమాజ నిర్మాణం కోసం సుమన్ టీవీ పనిచేస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ యొక్క సుమన్ టీవీ అంచెలంచెలుగా మరి దేశంలో ఒక ఉన్నత స్థానాన్ని సంపాదించుకోవాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ ఈ యొక్క యాజమాన్యానికి మరొక్కసారి సుమన్ టీవీని ఈరోజు ప్రారంభించినటువంటి యాజమాన్యానికి, మరి దీంట్లో ఉన్నటువంటి యాంకర్లకి, మరి వివిధ హోదాలో ఉన్నటువంటి అందరికీ కూడా మరి ఎస్సీ కార్పొరేషన్ స్టేట్ డైరెక్ట్గా నేను వారికి శుభాభివందనాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకి సుమన్ టీవీ ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఈరోజు సుమన్ టీవీ అనేది ఆ, మన అనంతపురం ఉమ్మడి జిల్లాలో సత్యసాయి అండ్ అనంతపురం ఆ, కి రావడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో అనంతపూర్లో చాలా మంది చాలా సోషల్ సర్వీసెస్ కానివ్వండి, ఆ, చాలా డెవలప్మెంటల్ సర్వీసెస్ అండ్ చాలా సర్వీసెస్ చేస్తూ ఉంటారు. సో అది ఇంకా మ్, ప్రపంచానికి వినిపించేలాగా ఆ, వీళ్ళు ఒక సోర్స్ అవ్వాలని చెప్పి సుమన్ టీవీ ఫ్రాంచైజ్ చైర్మన్ కంచం ప్రభాకర్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ఆ, అభినందనలు తెలుపుతున్నాను.